మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏప్రిల్ నెలలో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులు ఏమీ ఉండవు. ఎవరో వస్తారు, మీరు కోట్లు సంపాదిస్తారు, రాశి పెట్టుకోండి, ఇటువంటివన్నీ ఏమి బడాయి కబుర్లు ఏమీ ఉండవండి, అతిశయోక్తులు ఉండవు. అలాగే ఏవో కొన్ని గ్రహాలు బాగలేనంత మాత్రాన ఏదో భూమి పిడుగొచ్చి నెత్తిపై పడిపోతుంది అని చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రసక్తే ఉండదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ ఉండదు. ఇది గమనించండి. యథార్థం అయితే ఇంతవరకే ఉంటుంది. కవిత్వం కావాలంటే కూడా చెప్పచ్చు, అది నా ధ్యేయం కాదు, నా లక్ష్యం కాదు. శాస్త్రం చెప్పడానికి వచ్చినటువంటి వాడిని కాబట్టి ఇది గమనించండి. ఓకే, ఏప్రిల్ నెల 2025 సంవత్సరం కుంభరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ కుంభరాశి వారికి అంటే జన్మల్లోనే శని భగవానుడు అంటే ఏలినాడు శని జరుగుతున్నది. తదుపరి ఈ ద్వితీయ స్థానమైనటువంటి మీనంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ కూడా మనకి ఏలినాడు శని ప్రభావం చూపిస్తోంది. ఈయన జన్మంలో ఉన్న ద్వితీయంలో ఉన్నా కూడా అక్కడ ఒరిగేది ఏమీ లేదు. అయితే జన్మంలో ఉన్నప్పుడు తన శరీరం మీద ఎక్కువ చెడు ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇక ద్వితీయంలోకి వెళ్ళిన తర్వాత కుటుంబంలోని భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళ మీద ఆ చెడు ప్రభావం చూపిస్తుంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, మాటలో కష్టము. ఇక్కడ జన్మంలో ఉన్నప్పుడు మాత్రం కొన్ని గాయాలు అయ్యేట అవకాశం కూడా, శరీరానికి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అలాగే బద్ధకం, ఏ పని చేయాలన్నా చేద్దాం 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 చూద్దాం, ఇలాగా ఒకరోజు కాదండి, ఒకరోజు చేయాల్సిన పని మీరు నెల రోజుల తర్వాత చేయడం కూడా చాలా కష్టం. ఎప్పుడు ఏ రోజుకి ఆ రోజే బద్ధకం, ఎప్పటికప్పుడే అదే బద్ధకం అయితే అట్లా. అవన్నీ మీ తప్పేం కాదండి, ఈ శని భగవానుడు యొక్క స్వభావం ఆ విధంగా ఉంటుంది. ఆ చేత ఏ పని ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. కొంచెం రోజు ఆ విధంగా మన సూర్యుని శని భగవానుడు ప్రార్థించుకోవాలి. ఇకపోతే జన్మంలోనూ ద్వితీయంలోనూ కూడా శుక్ర భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. అదేవిధంగా జన్మంలో ఉన్నప్పుడు చాలా మనకి శుభాలన్నీ కలగజేస్తాడు. అలాగే ద్వితీయంలోకి వెళ్ళే కూడా శుభాలే, కానీ అది ఏంటంటే కుటుంబ పరంగా చేస్తాడు. పిల్లలు కావచ్చు, భార్య కావచ్చు, అలాగే సంగీతంలో కావచ్చు, సుఖాలు అనుభవించడంలో కావచ్చు, అలాగే లలిత కళల్లో ప్రవేశం ఉన్న వారికి ఒక మెట్టు ఎక్కేటువంటి అవకాశం కల్పిస్తాడు. ఈ విధంగా ద్వితీయ స్థానంలో జన్మల్లోనూ శుక్రుని యొక్క ప్రభావం ఉంటుంది. ఇకపోతే రాహు ద్వితీయంలో ఉన్నప్పుడు మనసంతా అదే కుటుంబం మీద ఎక్కువ చెడు ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కొంచెం అతిగా మాట్లాడటము, అతిగా డబ్బులు ఖర్చు పెట్టడము, బడాయి కబుర్లు చెప్పటము, ఈ విధమైనటువంటి చికాకులన్నీ కలిగిస్తూ ఉంటాడు రాహు ద్వితీయ స్థానంలో ఉండి. కొంచెం కొంచెం క్రిమి కీటకాదులు ఉంటాయి కదండి, విష సంబంధమైనటువంటి వాటి వల్ల కూడా ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు. అంటే దోమలు కావచ్చు, బల్లులు కావచ్చు, బొద్దింకలు కావచ్చు, ఇట్లాంటి తేళ్లు జర్రులు అవన్నీ ఇప్పుడు సిటీలో కనుమరుగైపోయాయి అనుకోండి. కానీ ఎక్కడో దగ్గర ఉంటాయి, ఉండకుండా ఉండవు. కొంచెం అటువంటి అలాంటి వాటి వల్ల కూడా కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఇకపోతే బుధుడు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు మాత్రం మీకు ధనానికి పెద్దగా ఇబ్బంది పడకుండా ఆయన సహకారం అందిస్తూ ఉంటాడు. కుటుంబ పరంగా మిమ్మల్ని సంతోషంగా ఉండడానికి ఆయన ప్రయత్నం ఆయన చేస్తూ ఉంటాడు. మాట ఎప్పుడూ సౌమ్యంగానే ఉంటుంది. అసలు బుధుడి పేరే సౌమ్యుడు కాబట్టి సౌమ్యంగానే ఉంటుంది. ఆ విధమైన ఫలితాలన్నీ కూడా బుధుడు ఇస్తూ ఉంటాడు. ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయమైనటువంటి మీనంలోను, తదుపరి 14వ తారీఖు నుంచి నెలాఖరు వరకు తృతీయంలో సంచారం చేస్తున్నారు. 13వ తారీఖు వరకు ద్వితీయ స్థానంలో రవి కుటుంబం మీద అంటే భార్యాభర్తల మధ్యన, పిల్లలకి ఆరోగ్య విషయంలోను, మాటల విషయంలోను, కొంచెం ధన విషయంలోను, ఆరోగ్య విషయంలోనూ ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. అదే మేషంలో ప్రవేశించిన తర్వాత 14వ తారీఖు నుంచి నెలాఖరు వరకు ఆయన కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు అందిస్తూ ఉంటాడు. అందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఈ విధంగా అంటే ఇంట బయట, ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలాల్లో అన్ని చోట్ల కూడా మనకి అందరి యొక్క సపోర్ట్ మనకు లభిస్తూ ఉంటుంది. తద్వారా మనకి 4 అడుగులు ముందుకు వేయడానికి అవకాశం కల్పిస్తుంటుంది. ఈ విధంగా ఉంటుంది రవి యొక్క తృతీయ సంచారం. ఇకపోతే రాహు ద్వితీయంలో చెప్పుకున్నాం కదండి, అది కొంచెం ఈ కుటుంబాన్ని అంతా చికాకు పరిచే వ్యవహారం అంతా ఉంటుంది. ఇకపోతే చతుర్థ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోందండి. చతుర్థ స్థానంలో గురువు గోచార రీత్యా యోగించజాలడు. కాబట్టి ఇక్కడ మీకు ఈ గృహ నిర్మాణ సంబంధమైనటువంటి రిపేర్లు, లేకపోతే వాహన సంబంధమైన రిపేర్లు, డబ్బులు ఖర్చు అయిపోవటము, మీకు ఉన్నప్పటికీ కూడా వాటిని అది రిపేర్లో ఉంది కారు ఏం తీస్తారు, ఇంట్లో కారు పెట్టుకుని మళ్ళీ ఓలానో ఊబరో బుక్ చేసుకుని బయటికి వెళ్ళాలి, లేదా ఫ్రెండ్ దగ్గర నుంచి అరువు తెచ్చుకుని వెళ్ళాలి వేరే వాహనం, ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా సుఖాలు ఉన్న వస్తువుల యొక్క సుఖాన్ని కూడా పొందలేకపోవటం అనేటటువంటిది మనకి గురువు వల్ల చతుర్థ స్థాన గోచారం వల్ల ఈ విధమైన ఫలితాలు వస్తాయి. ఇకపోతే షష్టమ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతుంది. ఇది మాత్రం మనకి అనుకూలమైన ఫలితాలు కలిగజేస్తుంటుంది. అప్పు బాగానే పుడుతుంది. మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వవలసి ఉన్నట్టయితే వాళ్ళు కూడా ఇచ్చేస్తారు. మీరు అప్పుల కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఇల్లు కొనడానికో, లేకపోతే స్థలం కొనడానికో, లేకపోతే పిల్లవాడిని అమెరికానో మరొకటి అబ్రాడ్ పంపించడానికో చదువుకో, లేకపోతే వైద్య నిమిత్తం ఏదో పెద్ద ఖర్చే, దానికోసం ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో మీరు విజయం సాధిస్తారు. ఆ వచ్చినటువంటి లభించినటువంటి ధనం మీకు సద్వినియోగం కూడా అవుతుంది. ఏమి కంగారు పడక్కర్లేదు. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా మనకి షష్టమ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల కలుగుతుంది. ఆరోగ్య విషయంలో కూడా మనకి బాగానే సహకరిస్తాడు. అలాగే మంచి పేరు ప్రతిష్టలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా కుజుని యొక్క సంచారం మనకు మాత్రం అనుకూలమైన ఫలితాలు వస్తూ ఉన్నాయి. ఇకపోతే అష్టమ స్థానంలో కేతు సంచారం, ఇది కొంచెం ప్రమాదకరమైనటువంటిది. కొంతమందికి చెప్పుకున్నాం కదండి, ఇది రాశిగతమైనటువంటిది కాబట్టి అంచేత చాలామందికి చాలా కోట్ల సంఖ్యలో మందికి సంబంధించింది కాబట్టి కొంతమందికి ప్రాణం అంటే చాలా ప్రాణాపాయ స్థితికి వెళ్ళొచ్చు, కొంతమందికి ప్రాణం పోవచ్చు, కొంతమందికి బంధువులో లేకపోతే మిత్రులో ఎవరో బాగా కావాల్సినటువంటి వాళ్ళు ఆప్తులు ఎవరో ప్రమాదాలకు గురవటమో లేకపోతే దుర్వార్తలు వినవలసి రావస్తుందండి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా అష్టమ స్థానంలో కేతుగ్రహం సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. మనం కూడా కొన్ని చోట్ల అవమానాలు పాలవలసి వస్తూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతు యొక్క అష్టమ స్థాన సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి. మొత్తంగా ఈ కుంభరాశి వారికి చెప్పాలి అంటే శుక్రుడు పూర్తి అనుకూలంగా ఉన్నాడు, బుధుడు అనుకూలంగా ఉన్నారు, రవి మాత్రం రెండవ పక్షం, అంటే పక్షం అంటే 15 రోజులు భాగం అని ఒక అర్థము కాబట్టి 14వ తారీఖు నుంచి నెల ఆఖరి వరకు ఆయన కుజుడు పూర్తి అనుగ్రహంతో ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మీకు 4 గ్రహాల యొక్క అనుకూలత ఉన్నది, బాగుంది, పర్వాలేదు. అయినప్పటికీ కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంది కాబట్టి నవగ్రహాలు చేసుకోండి, లేదా నవగ్రహాలకు సంబంధించి ఎవరు పెద్దలు ఏవేవి చెప్పారో వాటిలో మీకు ఏది వస్తే అది చేసుకోండి. అలాగే ఈ నెలలో వచ్చేటటువంటి సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి పండగ అది. అదే ప్రతి నెల వచ్చేటివి కొన్ని ఉంటాయి, అది వేరే విషయం. ఈ శ్రీరామనవమి అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఆ రోజు మాత్రం తప్పకుండా రాముల వారి యొక్క దర్శనం చేసుకోండి. వీలైతే కళ్యాణం చూడండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి, అక్షతలు శిరసన వేయించుకోండి పూజారి గారి చేత. చక్కటి ఫలితాలన్నీ కూడా మీకు ఈ దోషాలు కూడా చాలా వరకు తగ్గి చాలా శుభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. శుభం.